హాయ్ అండి, welcome to the channel. ఈరోజు మనం spicy mutton fry ఎలా చేయాలో చూద్దాం. ఈ recipe one of our subscriber request మేరకు చేసాం. నా ఛానల్ని కానీ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వైడ్ రేంజ్ ఆఫ్ వీడియోస్ వస్తుంటాయి. ఆల్సో మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్లో మెన్షన్ చేయండి. ప్రిపరేషన్లో first step, two fifty grams మటన్ని ఉప్పు మరియు పసుపు వేసుకొని క్లీన్ చేసుకోవాలి. పైన స్క్రీన్లో చూపిస్తున్న విధంగా అన్ని మసాలాలు అరేంజ్ చేసుకొని మటన్లో వేసుకోవాలి. అండ్ కర్డ్ కూడా ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేసుకొని మటన్ని మెత్తగా స్క్వీజ్ చేసుకోవాలి. స్క్వీజ్ చేసుకొని at least three hours marinate చేసుకోవాలండి. సో అలానే అయితే మసాలాలు బాగా పడతాయి మటన్కి. ఆఫ్టర్ త్రీ అవర్స్ మటన్ ఎలా ఉంటుంది, ఆయిల్ ఆయిల్ అండ్ గీ పైకి తేలుతుంది, క్లియర్గా మీరు చూడొచ్చు. ప్రెషర్ కుక్కర్లో ఇది యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకోవాలండి. Mutton కుక్ అవుతున్నప్పుడు టూ మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఫైన్ చాప్ చేసుకోవాలండి. దాంతోపాటు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇవన్నీ ఫ్రైయింగ్ ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని at least five minutes fry చేసుకోవాలి, ఈ కలర్లో వచ్చేంత వరకు. బాయిల్ అయిన మటన్ని ఫ్రైయింగ్ ప్యాన్లో యాడ్ చేసుకొని అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై చేయాలి మీడియం ఫ్లేమ్లో. దానిపైన కొరియండర్, పుదీనా లీవ్స్ కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ మటన్ ఇలా ఆయిల్ బయటకు వస్తుంది, మీరు వీడియోలో చూస్తున్న విధంగా. మరొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కానీ కుక్ చేసినట్టయితే ఫైనల్గా స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా మటన్ రెడీ అవుతుంది. అంతేనండి, spicy mutton రెడీ. సో మీరు ఆనియన్స్ అండ్ లెమన్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ మటన్ ఫ్రైని నేను మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నానండి. ఇది ఎస్పెషల్లీ ఎవరైతే స్పైస్ ఎక్కువ తింటారో వాళ్ళకి నచ్చుతుంది, ఎందుకంటే చాలా స్పైసీగా ఉంటుంది mutton fry. Thanks for watching. Please do like and subscribe for more videos.